Hello friends, నేను మీ Venkat sir, arithmetic and reasoning faculty. Welcome to our U F J channel. నాన్న ఈరోజు ఈ వీడియోలో మనకు వచ్చేసి రీజనింగ్ సంబంధించి పదవ పేపర్ ఎంటీఎస్కి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. సో మనకు లేటెస్ట్ పేపర్కి అనుగుణంగానే, అంటే లేటెస్ట్ ప్యాటర్న్కి అనుగుణంగా మనకు హై లెవెల్లో ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. రైట్, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే select the option that represent correct order given in the order of dictionary అని ఇచ్చాడు. సో మనకి ఇక్కడ డిక్షనరీ ఆర్డర్లో రాయాలంటే నాన్న ఫస్ట్ అన్నిట్లలో నీకు కామన్గా ఏముంది చూడండి, ఎఫ్ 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 అనేది కామన్గా ఉంది. అదేవిధంగా సెకండ్ లెటర్ చూసినట్లయితే you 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 కామన్గా ఉంది. నెక్స్ట్ లెటర్స్ రాస్తున్నాను నేను, S N S N S N S అని ఉంది. మరి ఈ రెండిట్లలో మనకి ఫస్ట్ వచ్చే లెటర్ ఏంటంటే నాన్న ఎన్. సో ఎన్కి సంబంధించిన అన్ని లెటర్స్ని చూద్దాం. ఇక్కడ ఎన్కి సంబంధించిన అన్ని లెటర్స్ని చూస్తున్నాను. సో అన్నిట్లలో ఎన్ ఎన్ అదేవిధంగా ఎన్ క్యాన్సిల్ చేసేసా. సో మనకు నెక్స్ట్ ఏమొచ్చిందంటే ఎన్ఎన్ క్యాన్సిల్ చేస్తే ఈఐడి అని వచ్చేసింది, ఈఐడి అని వచ్చేసింది. మరి ఇందులో మనకు ఫస్ట్ వచ్చే లెటర్ ఏంది? ఫస్ట్ వచ్చేది ఏబిసిడి, అంటే డి అనేది మనకు ఫస్ట్ వస్తుంది. So A B C D, so D అనేది ఫస్ట్ వస్తుంది కాబట్టి మనకి ఫస్ట్ వచ్చేది ఇది నాన్న. నెక్స్ట్ సెకండ్ వచ్చేసేది ఈ, ఈ అనేది సెకండ్ ఉంది కాబట్టి ఈ ఎక్కడ ఉంది చూడండి. సో ఇది సెకండ్ వచ్చేస్తుంది. తర్వాత ఐ అనేది థర్డ్ ప్లేస్లో వస్తుంది. మనకు చూసినట్లయితే ఇక్కడ so six six two four, six two four ఎక్కడ ఉంది చూడండి, six two four, six two four ఎక్కడ ఉంది మనకు? ఇక్కడే ఉంది. కాబట్టి ఆప్షన్ సి అనేది మనకు సరైన సమాధానం. లేదు మిగిలినవి కూడా చేద్దామంటే చేద్దాం నాన్న. మనకు నెక్స్ట్ ఎస్ ఎస్ఎస్ కామన్ ఉన్నాయి కొట్టేద్దాం, ఎస్ ఎస్ కామన్ ఉన్నాయి కొట్టేద్దాం. అందులో ఫస్ట్ వచ్చింది ఏంటంటే సి ఉంది, ఈ ఉంది, సి ఉంది, ఈ ఉంది, తర్వాత ఐ ఉంది నాన్న, ఐ ఉంది, తర్వాత టి. మరి సిఈ ఐటీలలో ఫస్ట్ వచ్చేది సి కాబట్టి ఫస్ట్ వచ్చేది సి కాబట్టి మనకి ఇది ఎన్నో లెటర్ అవుతుంది అంటే ఫోర్త్ వన్ అవుతుంది. ఇది వచ్చేసి ఫోర్త్ వన్ అవుతుంది. తర్వాత ఈ చూసినట్లయితే ఇది ఫిఫ్త్ వన్ అవుతుంది. తర్వాత ఐ చూసినట్లయితే ఇది సిక్స్త్ వన్ అవుతుంది. అదేవిధంగా లాస్ట్ వచ్చేసి సెవెంత్ వన్ అవుతుంది నాన్న. చూడం ఇప్పుడు సీక్వెన్స్లో రాద్దాం నాన్న. ఫస్ట్ వన్ ఏంది? సిక్స్. సెకండ్ వన్ ఏంది? సెకండ్ వన్ వచ్చేసి మనకు టూ ఏ ఉంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి four, third one four, and fourth one వచ్చేసి five, fourth one five, and fifth one fifth one seven, sixth one three, and seventh one one. So six two four five seven three one ఎక్కడ ఉంది చూడండి అమ్మా, ఆప్షన్ సిలో ఉండడం జరిగింది. మనకు కావాల్సిన సరైన సమాధానం ఆప్షన్ సి. సో ఇక్కడ మిస్సింగ్ సిరీస్ ఇచ్చాడు. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు ఆల్ఫాబెట్స్ ఉండాలి.
సో చూసినట్లయితే L M R, P U A, T C J, X K S. So next వచ్చే సిరీస్ కావాలి మనకు. ఎల్ కాస్త పి అయింది నాన్న, ఎల్ కాస్త పి అయిందంటే one two three four plus four. P కాస్త మనకేమైంది, పి కాస్త టీ అయిపోయింది. So one two three four okay plus four. తర్వాత నీకు plus four, X plus four అంటే ఏమొస్తుందంటే వైజెడ్ఏబి. సో వైజెడ్ఏబి వస్తుంది. చూసినట్లయితే బిలో మనకు వచ్చేసి ఇది ఒకటే ఉంది కదా, ఇదే ఆన్సర్. సో మిగిలినవి కూడా చెక్ చేద్దాం. ఎం కాస్త నీకు యూ అయిపోయింది, ఎం కాస్త యూ అయింది అంటే one two three four five six seven eight అంటే ప్లస్ ఎయిట్ అయింది, ఇది ప్లస్ ఎయిట్. You కాస్త సి అయింది, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ప్లస్ ఎయిట్ అయింది. సో ఇది కూడా మనకు ప్లస్ ఎయిట్ వచ్చేసింది, ప్లస్ ఎయిట్. కే నుంచి ప్లస్ ఎయిట్ అంటే ఏమొస్తున్నారు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. సో బిఎస్బి. అదేవిధంగా ఆర్ కాస్త ఏ అయిపోయింది నాన్న, ఆర్ కాస్త ఏ అయిపోయిందంటే మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే ప్లస్ నైన్. ఏ కాస్త జే అయిపోయింది, సో మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే ప్లస్ నైన్ సిరీస్ ఉంది. ఇక్కడ S plus nine, S plus nine అంటే నీకేమొస్తుంది అంటే నాన్న S plus nine, S plus nine మనకి ఇక్కడ ఏమొస్తుందో చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. సో బిఎస్బి వచ్చింది. సో మనకు నెక్స్ట్ సిరీస్ వచ్చేసి బిఎస్బి, ఆప్షన్ డి అనేది మనకు కావాల్సినటువంటి సరైన సమాధానం. ఇక్కడ ఒక నెంబరు మిస్ అయింది, ఆ నెంబర్ ఫైండ్ అవుట్ చేయాలి మనం. సో చూడండి ఒకసారి, నాకైతే ఫామ్ అనేది తెలిసిపోయింది అన్న. సో ఇక్కడ ఐదు రెండ్ల అంటే ఇక్కడ చూడండి, నేను చెప్తా ఈ ఈ ఫార్మేట్లో చూడండి, five into two plus one, five into four plus one. So ఇది వచ్చేసి పదకొండు ఇరవై ఒకటి అయిపోయింది. నెక్స్ట్ ఈ ఫార్మేట్ చూద్దాం, ఎనిమిది ఇంటూ రెండు పదిహేడు, ఎనిమిది ఇంటూ నాలుగు ప్లస్ వన్ వచ్చేసి థర్టీ త్రీ. ఓకే, ఎనిమిది నాలుగు ముప్పై రెండు, రైట్. ఇప్పుడు ఇది కూడా చూసినా, సో నెక్స్ట్ ఇలా చూద్దాం, ఏడు ఇంటూ రెండు ప్లస్ వన్, సో మనకి ఎంత వస్తుంది ఫిఫ్టీన్. ఏడు ఇంటూ నాలుగు ప్లస్ వన్ వచ్చేసి ట్వంటీ నైన్. సో ఆప్షన్లో ట్వంటీ నైన్ ఎక్కడ ఉందంటే నాన్న ఆప్షన్ ఏలోనే ఉంది కాబట్టి option is the right answer. So ఇక్కడ చూడండి కోడింగ్ డీకోడింగ్, ఇది కూడా మనకు సిరీస్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది నాన్న. మరి ఇక్కడ సిరీస్ రాస్తున్నాను చూడండి ఇక్కడ. సో Brain, brain coded as, brain coded as F E Z R R. Okay, cream coded as, ఈ మోడల్ మాత్రం మనకు బాగా పడుతుందన్న. Cream coded as G V B Z Q. తర్వాత brand B R A N D, how is brand coded? So ఇక్కడ చూసినట్లయితే ఓవెల్స్ వచ్చేసి ఆపోజిట్ లెటర్స్ ఇచ్చినాను. బి కాస్త ఎఫ్ అయిందంటే one two three four, so ఇక్కడ ప్లస్ ఫోర్, are కాస్త వి అయింది ప్లస్ ఫోర్, ఇది ఆపోజిట్ లెటర్ నాను, ఇది ఆపోజిట్ లెటర్, ఓఎల్ అంటే ఆపోజిట్ లెటరు, ఇది కూడా ప్లస్ ఫోర్ అయింది. సి కాస్త జి అయింది ప్లస్ ఫోర్ అయింది, ఆర్ కాస్త ఇది ప్లస్ ఫోర్ అయింది, ఇది ఇది రెండు ఆపోజిట్ లెటర్స్ నాన్న, ఇవి రెండు ఆపోజిట్ లెటర్స్. సో ఇక్కడ ఈ రెండు opposite letters, opposite letters M కాస్త ప్లస్ ఫోర్ అయింది. అదేవిధంగా బి ప్లస్ ఫోర్ అంటే మనకి ఇక్కడ ఏమొస్తుంది తెలుసా? B plus four C D E F, F వస్తుంది. ఆర్ ప్లస్ ఫోర్ వచ్చేసి వి వస్తుంది. ఏకి ఆపోజిట్ లెటర్ నాన్న జెడ్ వస్తుంది. So opposite N plus four, so N plus four అంటే మనకు ఆర్ వస్తుంది. సో దీనికి plus four, D plus four నాన్న ఈఎఫ్జిహెచ్. సో ఎఫ్ఈ జెడ్ఆర్హెచ్ ఎక్కడ ఉంది చూడండి. సో ఇక్కడ ఎఫ్ఈ జెడ్ఆర్హెచ్ ఇక్కడ ఉంది. అంటే ఓవెల్స్కి ఆపోజిట్ రాశాడు నాన్న, ఓవెల్స్కి ఆపోజిట్ లెటర్స్ రాశాడు. ఏంటి మనకున్న vowels? A E I O U, remaining consonants కదా, కాన్సోనెంట్స్కి ప్లస్ ఫోర్ చేశాడు, ఓవెల్స్ మాత్రం ఆపోజిట్ లెటర్స్ రాశాడు. A person starts from point X, X నుంచి స్టార్ట్ అయ్యాడట. సో ఎటు పోతున్నాడని మనం చూద్దాం. సో ఎక్స్ నుంచి స్టార్ట్ అయ్యాడు. సో ఎక్స్ నుంచి స్టార్ట్ అయ్యాడు నాన్న, ఇక్కడ ఎక్స్ నుంచి స్టార్ట్ అయ్యాడు, ఇది X location. So towards to east six kilometres, east నుండి సిక్స్ కిలోమీటర్స్ నా ఈస్ట్ కుండు. సో అటు నుంచి లెఫ్ట్, ఈస్ట్ నుండి లెఫ్ట్కి మళ్తే మళ్ళీ మీకు ఏమొస్తుందంటే నార్త్ వస్తుందన్న. సో నార్త్కి వచ్చేసి త్రీ కిలోమీటర్స్ అయితే వెళ్ళడం జరిగింది. అగైన్ మళ్ళీ అక్కడి నుంచి ఏం చేసింది తెలుసా, ఈ టేక్స్ అగైన్ లెఫ్ట్, మళ్ళీ నార్త్లో ఉన్నవాడు లెఫ్ట్కి టర్న్ అవుతే నీకు వెస్ట్ అవుతుంది. సో ఎన్ని కిలోమీటర్లు పోయాడు? ఫైవ్ కిలో ఫైవ్ కిలోమీటర్స్ అయితే పోవడం జరిగింది, ఫైవ్ కిలోమీటర్స్. ఈ టర్న్స్ రైట్ అంటే వెస్ట్కు ఉన్నవాడు రైట్కి టర్న్ చేసిండు అనుకో, మళ్ళీ ఎటు పోవాలంటే రైట్కి వచ్చేసి టూ కిలోమీటర్స్ అయితే రావడం జరిగింది. టూ కిలోమీటర్స్ నార్త్ రైట్కి వెళ్ళాడు. అగైన్ ఈ టెల్ లెఫ్ట్కి వెళ్ళాడు, లెఫ్ట్ అంటే మళ్ళీ వెస్ట్కి వస్తుంది, వన్ కిలోమీటర్ వచ్చాడు. సో ఈ రీచ్ పాయింట్ why అట, వైని రీచ్ అయ్యాడు. వై నుంచి ఎక్స్కి వెళ్ళాలంటే ఎంత దూరం వెళ్ళాలి, ఏ డైరెక్షన్ వెళ్ళాలంటే నాన్న ఇక జాగ్రత్త అబ్జర్వ్ చేయండి మీరు. సో ఇది త్రీ, ఇది త్రీ, ఇది టూ, అంటే ఇది ఎంత వస్తుందంటే ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది, ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. ఫైవ్ కిలోమీటర్స్ ఏ డైరెక్షన్ వెళ్ళాలి? సో సౌత్ డైరెక్షన్లో ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాలి. మరి ఇక్కడ ఫైవ్ కిలోమీటర్స్ ఎక్కడ ఉందంటే ఫైవ్ కిలోమీటర్స్ సౌత్ డైరెక్షన్లో ఆప్షన్ ఏ అనేది మనకు ఉండడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ.
సో మనకి ఇక్కడ సో ఇక్కడ రాసిన which letter should be ninth to the left of the ninth letter from the right end if the first half of the letters written as reverse. So first half of అంటే రివర్స్ రాద్దాం నాన్న. So first letters first half of రాస్ M L K J I H G F E D C B A. Next as ఇది రాస్తున్నా N O P Q R S T U V W X Y Z. So first half of the letters half of the letters reverse రాశాను, పదమూడు లెటర్స్ రివర్స్ రాశాను. సో ఇప్పుడు అడుగుతున్న ఏమంటుంది తెలుసా, ఎడం అంటే కుడి నుండి తొమ్మిదో లెటర్కి ఎడం వైపున తొమ్మిదో లెటర్ ఏముందని అడుగుతున్నాను. సో కుడి నుండి తొమ్మిదో లెటర్ కట్ట ఏముంది, ఫస్ట్ కుడి నుండి తొమ్మిదో లెటర్ ఏముందో చూద్దాం నాన్న. సో కుడి నుండి తొమ్మిదో లెటర్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ninth letter. So right end నుంచి నైన్త్ లెటర్. సో దీనికి లెఫ్ట్ సైడ్లో దీనికి లెఫ్ట్ సైడ్లో ఏముందని చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. సో కుడి నుండి తొమ్మిదో లెటర్కి లెఫ్ట్ సైడ్లో తొమ్మిదో లెటర్ ఏముందంటే నాన్న ఏ అయితే ఉండడం జరిగింది మనకు, ఏలో అంటే ఈ అనేది ఉండడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది మనకు సరైన సమాధానం. సో ఇక్కడ కుడి నుండి తొమ్మిదో లెటర్కి ఎడం వైపున తొమ్మిదో లెటర్ అంటే ఈ వచ్చేసింది అనమాట. ఇక్కడ first half of the letters మనం రివర్స్ చేసేసాం ఇక్కడ. సో మనకి ఈ ఫిగర్ ఎక్కడ మోల్డ్ అయింది అనేది చూడాలి నాన్న. సో నాకైతే ఎక్కడ మోల్డ్ అయిందని చూస్తే కేర్ఫుల్గా మనం అబ్జర్వ్ చేస్తే మాత్రం ఇక్కడైతే ఉంది నాకు, ఇది కొంచెం లాంగ్ ఉంది. ఇక్కడ ఒకవేళ ఇక్కడ ఉందనుకుంటే తప్పు నాన్న. సో ఇక్కడ ఇట్లా వచ్చేసింది, అది కాదు మనకు. అది అయినా కానీ కొంచెం అది ఎలా ఉందంటే ఎక్కువగా వచ్చేసింది. సో ఒకవేళ ఇక్కడ థర్డ్ ఫిగర్లో ఏమైనా ఉందో చూద్దాం. మనకు థర్డ్ ఫిగర్లో చూసినట్లయితే మనకు సో ఉన్నదంటే మనకి ఇక్కడ ఒక్కసారి థర్డ్ ఫిగర్లో చూడండి ఒక్కసారి మనం, అది కొంచెం లెంత్ ఉంది. ఒకవేళ సేమ్ యాజ్ కావాలనుకుంటే సో ఇది చూడండి. సో మనకు కావాల్సింది ఇది. సో ఆప్షన్ సి అనేది మనకు కావాల్సినటువంటి ఎంబెడెడ్ ఫిగర్ ఎలా ఉందంటే ఆప్షన్ సిలో ఉండడం జరిగింది నాన్న. ఆప్షన్ సి అనేది మనకు రైట్ ఆన్సర్ ఇక్కడ.
ఇది చూడండి, మనకట five peoples Mintu, Vibha, Waheed, Farhana and Pawan. So five peoples అట. ఎవరు ఇక్కడ? మింటూ, విభా, వహీద్. సో మొత్తం రాద్దామా? Mintu, Vibha, Waheed, Farhana, Farhana and Pawan. So five peoples. They like some different colors at yellow, blue, green, pink and red. Each of them has one car also. Ertiga, Swift, Innova, Baleno and Figo. None of them like same color, same order. So okay, Vibha likes at pink అట నాన్న. సో చూస్తున్నాను కలర్, సో చూస్తున్నాను. Vibha likes pink, Vibha likes pink, pink like చేస్తుంది. And have Ertiga, Ertiga car అయితే ఉన్నది. Ertiga. Only two persons sit between one who like pink colour, one who like నాన్న పింక్ కలర్, పింక్ కలర్కి ఎవరైతే లైక్ చేస్తారో వాళ్ళ మధ్యలో టూ పర్సన్స్ అయితే కూర్చుంటారట. సో ఇక్కడ పింక్ కలర్ మనకు వచ్చేసి పింక్ కలర్ లైక్ చేసే, okay, only two persons sit between one who like pink colour and one who have Figo car. So two persons మధ్య అంటే ఫిగా వచ్చేసి ఈమెకు వస్తుంది నాన్న, ఎందుకంటే పింక్కి ఫిగాకి మధ్యలో ఇద్దరు ఉండాలట. సో ఫిగాకు వచ్చేసింది, అయిపోయింది. పరానా have Baleno car, పరానాకి బెలోనా కార్ ఉందట, ఇగో బెలోనా. సో పరానాకు బెలోనా కార్ ఉంది. One who likes yellow colour have Swift colour. So ఎవరైతే ఎల్లో కలర్ కార్ని వాడతారో వాళ్ళకు, ఎవరైతే ఎల్లో కలర్ కార్ని వాడతారో వాళ్ళకు షిఫ్ట్ ఉందట నాన్న. Okay, Mintu likes green colour. So Mintu likes green అంటే మింటూకి గ్రీన్ కలర్ అంటే ఇష్టము, అంటే మింటూకి గ్రీన్ కలర్ అంటే ఇష్టం అన్నప్పుడు సో అతనికి వేరే మనకు వేరే కారు ఉంది ఏంది మనకు అంటే అప్పుడు వహీద్కి వస్తుంది. ఏది మనకు వహీద్కి వచ్చేసి ఏ కార్ వస్తుంది అంటే షిఫ్ట్ కారు అండ్ ఎల్లో వస్తుంది, ఎందుకంటే అతనికి ఒక్కడికే కార్ లేదు, ఇప్పుడు షిఫ్ట్ కార్ వస్తుంది. So and yellow colour like చేస్తాడు. మరి నా ఐదు కార్లలో ఒక నాలుగు కార్లు అయిపోయినాయి నాన్న, ఇంకొక కార్ ఏం మిగిలింది చూద్దాం ఆగండి. ఎర్టిగా వచ్చేసింది, షిఫ్ట్ వచ్చేసింది, ఇన్నోవా రావాలి. సో ఇక్కడ ఇన్నోవా వస్తుంది, ఇక్కడ మనకు ఇన్నోవా వచ్చేస్తుంది నాన్న, ఇన్నోవా. సో రెండు కలర్స్ ఉన్నాయి కదా. ఇక one who likes one who like red colour sit immediately above one who blue, అంటే ఇక్కడ మనకు రెడ్ వస్తుంది అండ్ ఇక్కడ బ్లూ వచ్చేస్తుంది, అంతేనా? రైట్. ఇక్కడ చూసినట్లయితే who among the following have Swift car, Swift car ఎవరికి ఉందంటే వహీద్కే కదా. మనం అప్పటిదాకా మొత్తం చేయని అవసరం లేదు, కానీ మనం ఇది వీడియో కార్డ్ చేస్తున్నాం. షిఫ్ట్ కార్ ఎవరికి ఉంది? వహీద్కి ఉంది.
ఇక్కడ చూడండి, A into B means A is the mother of B, A minus B means A is the father of B, A plus B means A is the sister of B. Then which of the following expression shows P is the mother of R? P P R యొక్క మదర్ అనడానికి ఏ చూపిస్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఏ ప్రకారం చూద్దాం నాన్న. So P plus Q minus R, అదేవిధంగా ఆప్షన్ బి ప్రకారము P divided Q plus R చూద్దాం. ఇంకా రెండు ఆప్షన్స్ ఉంటాయి, అవి కూడా చూద్దాం. P plus Q, P plus Q అంటే మనకు ఏ ప్లస్ బి ఉంది ఇక్కడ. A is the sister of B, A is the sister of B, P is the sister of Q, P is the sister of Q, A is the sister of B, P is the sister of Q. అదేవిధంగా ఇది చూద్దాం, Q minus R, A is the father of B and A is the father of A is the father of B, Q is the father of Q is the father of R. ఇక్కడ చూడండి, పిఆర్ల మధ్య రిలేషన్ ఏముందంటే ఆంట్ రిలేషన్ ఉంది నాన్న. సో డాడీ వాళ్ళ చెల్లె, డాడీ వాళ్ళ చెల్లె, డాడీ వాళ్ళ చెల్లె మేనత్త అవుతుంది. సో మనకు మదర్ లేదు. Second P divided Q, P divided Q అంటే P is the mother of B, P is the mother of P is the mother of Q, P is the mother of Q. A relation అంటే మదర్ ఇది, P is the mother of Q and Q plus R, Q plus R, A is the sister of B and Q is the sister of R, Q is the sister R అంటే పి వాళ్ళ బిడ్డ క్యూ అండ్ క్యూ యొక్క సిస్టర్ బ్రదర్ అని తెలియదు. సో వీళ్ళిద్దరూ సో అంటే సోదరి సోదరి మనులు కావచ్చు, ఏదైనా కావచ్చు, వీళ్ళిద్దరూ వీళ్ళ తల్లి. అంటే ఇప్పుడు పి అనేది ఏమైనా ఆర్ తల్లి అవడానికి ఏ అవకాశం ఉందంటే నాన్న బి అనేది మనకు ఇండికేట్ చేస్తుంది. సో ఆప్షన్ బి అనేది మనకు కావాల్సినటువంటి రైట్ ఆన్సర్. పి అనేది ఆర్ యొక్క తల్లి అవడానికి బి నుండి అవకాశం ఉంది నాన్న. ఇక్కడ చూడండి, సో ఈ మోడల్ అయితే పక్కా ఎంటీసీలో ఉంటుంది, there is no doubt. So ఇక్కడ రెండు నెంబర్లు ఇచ్చాడు, ఆ రెండు నెంబర్లతోటి సేమ్ రిలేషన్ అంటే select the set which number are related to same way are the numbers of the following set. So ఇక్కడ రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు నాన్న, మనకు రెండు ఎగ్జాంపుల్ ఇచ్చాడు కదా, దాని ప్రకారమే చూడాలి. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ట్వెల్వ్ ఫార్టీ టూ సెవెన్. మీకు విషయం తెలుసా, ఫస్ట్ రెండు నెంబర్లని ఇంటూ చేసి బై టూ చేస్తే ఫార్టీ టూ వస్తుందన్న. అంటే first number first number plus third number third number by two is equal to second number. ఈ రిలేషన్ తోటి అయితే నాకు వస్తుంది. చూద్దాం, పన్నెండు ఇంటూ ఏడు by two is equal to forty two. Excellent. దీన్ని కూడా చూద్దామా, పదమూడు ఇంటూ ఎనిమిది by two is equal to fifty two వస్తుందో లేదో చూద్దాం. సో రైట్, సో రిలేషన్ అయితే ఫైండ్ అవుట్ చేశాను నేను. సో అదేవిధంగా అన్ని సెట్లకు చూద్దాం. ఇప్పుడు ఫార్టీ త్రీ ఇప్పుడు eight into forty three by two is equal to so మనకు టూ ఫోర్ అవుతుంది, not equal అయిపోయింది అన్న. సో నీకు eight into forty three by two అంటే ఎంత వస్తుంది సార్? నాలుగు మూడు పన్నెండు, వన్ థర్టీ టూ వస్తుంది. One thirty two not equal అయిపోయింది. One thirty two not equal to seven కాలే. అండ్ ఆప్షన్ బికి వద్దాం. Seven twelve six. So first number ఏంది? Seven into six by two is equal to twelve. So ఇది కూడా కావట్లేదు. Twenty one not equal to twelve కాలేదు. అదేవిధంగా ఆప్షన్ సి చూద్దాం నాన్న. సో ఆప్షన్ సి ప్రకారము ఆప్షన్ సి ప్రకారము first number nine and last number eight by two is equal to twenty six చూస్తే మనకు సో ఇక్కడ ఏమవుతుంది? Thirty six not equal to twenty six కాలే. ఆప్షన్ డి చూద్దాం. ఆప్షన్ డి ప్రకారము nine into four by two is equal to eighteen అవుతుందో లేదో చూద్దాం. Yes, eighteen is equal to eighteen అయిందన్న. ఆప్షన్ డి అనేది మనకు కావాల్సినటువంటి సరైన సమాధానం ఆప్షన్ డి. ఏం లేదు, ఫస్ట్ నెంబర్ని లాస్ట్ నెంబర్ని ఇంటూ చేసి బై టూ చేస్తే మనకు మిడిల్ నెంబర్ రావాలి, అదే రిలేషన్. సో ఈ ఎంటీఎస్లో పక్కా దీని మీద అయితే క్వశ్చన్ ఉంటుంది నాన్న. ఇక్కడ చూడండి, if March twelve two thousand eight was a Sunday and what day if the lies March thirteen two thousand nine. అయితే ನಾನು ఇక్కడ మనకి March twelve two thousand eight వచ్చేసి ఏమని ఇచ్చిండంటే సండే అని ఇచ్చిండు. అది నెక్స్ట్ ఇయర్ ఏమవుతుందంటే నాన్న March twelve two thousand eight వచ్చేసి నీకు మండే అవుతుంది, డౌట్ లేదు. అయితే ఎందుకంటే అది లీప్ ఇయర్ కావచ్చు. లీప్ ఇయర్లో మనకు ఫిబ్రవరిలోనే ట్వంటీ నైన్ డేస్ వస్తాయి. ఆల్రెడీ ఫిబ్రవరి తర్వాత రోజులన్నీ సేమ్ ఉంటాయి నాన్న. ఫిబ్రవరి తర్వాత రోజులన్నీ మనకి ఏమవుతుందంటే సేమ్ వచ్చేస్తుంది. సో అక్కడ మరి చూసినట్లయితే March twelve two thousand eight Sunday, March twelve two thousand eight Monday అవుతుంది. కానీ మనకి ఇక్కడ అడిగింది ఏంటంటే నాన్న థర్టీన్త్ అడిగిండు, థర్టీన్త్ టూ థౌజండ్ ఎయిట్ అడిగిండు కాబట్టి ట్యూస్డే అనేది మనకు రైట్ ఆన్సర్ నాన్న. సో మనకు కావాల్సింది ఏంటంటే ట్యూస్డే, ట్యూస్డే అనేది మనకు రైట్ ఆన్సర్. చూసినట్లయితే ఆప్షన్ ఏలో అయితే ఉన్నది. ఆప్షన్ ఏ అనేది మనకు కావాల్సినటువంటి సరైన సమాధానం.